హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో కోడ్ నేర్చుకున్నాం కదా. అంటే ఛందస్సులో గణాలకి ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభంకి కోడింగ్ నేర్చుకున్నాం కదా. ఉభయములు చెనలు తెచ్చి శ్యామలకి ఇవ్వగా మసాలా వేసి వండింది అని. ఇప్పుడు వచ్చేసి అక్షరాలు యతిస్థానం ఉన్నాయి కదా, అన్నిటికీ ప్రాస నియమం అయితే ఉంటుంది. అక్షరాలు యతిస్థానంలో ఏంటంటే యతీష్ అనే ఒక అతను ఉన్నాడు అని అన్నాను అనుకోండి సపోజ్. అయితే అతనేమో పెళ్లి చూపులు చూడటానికి వెళ్ళాడు అనమాట. ఫస్ట్ ఎవరింటికి, ఆయనకి కట్నం ఎక్కువ కావాలి, ఏజ్ అనేది మీడియంగా ఉండాలన్నమాట. అయితే ఫస్ట్ ఉత్పలమాల అనే అమ్మాయిని చూడడానికి వెళ్ళాడు. అయితే వెళ్తే ఏమో ఆమెకి 20 ఇయర్స్ అనమాట. 20 ఇయర్స్ అయితే వాళ్ళేమో 10 ల్యాక్స్ కట్నం ఇస్తాము అని చెప్పేసి అన్నారనమాట. ఆయనకు అమ్మాయి నచ్చింది, కానీ కట్నం తక్కువ అని చెప్పేసి వద్దు అనుకొని మళ్ళీ నెక్స్ట్ ఇంకొకరింటికి అనమాట, ఇంకో పెళ్లి చూపులకి వెళ్ళాడు. ఆ అమ్మాయికి వచ్చేసి 21 ఇయర్స్, కట్నం ఏమొంచి 11 ల్యాక్స్ ఇస్తానన్నారు. కానీ ఆయన ఏమనుకున్నాడు, కొంచెం అమ్మాయికి 21 ఇయర్స్ అని అంటే అతనికి 20 ఇయర్స్ ఉన్న వాళ్ళే కావాలన్నమాట. సో అని చెప్పేసి అక్కడ కూడా రిజెక్ట్ చేశాడనమాట. చేసి మళ్ళీ యతీష్ ఎక్కడికి వెళ్ళారు, శార్దూలం అనే అమ్మాయి ఇంటికి వెళ్ళారు. అక్కడ అమ్మాయిని చూశారు. ఆ అమ్మాయికి ఏమో మరీ 19 ఇయర్స్ ఏజ్ తక్కువ, కట్నం 13 లక్షలు ఇచ్చినా సరే ఎందుకులే 19 ఇయర్స్ ఆ అమ్మాయి వద్దు అని చెప్పేసి మళ్ళీ రిజెక్ట్ చేశారనమాట. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి మత్తేబం అనే అమ్మాయిని చూడడానికి వెళ్ళారు. ఇక్కడ ఏంటి, ఆయన అనుకున్నట్టు 20 ఇయర్స్ ఆ అమ్మాయికి ప్లస్ కట్నం కూడా ఆయన ఎంత ఎక్కువ కావాలనుకున్నాడు కదా, అయితే 14 ల్యాక్స్ అనమాట. సో రెండు నచ్చి ఇక్కడ ఫిక్స్ అయిపోయాడు. నేనేమంటున్నానంటే నాకు తెలిసినట్టు నేను చెప్పాను, మళ్ళీ ఎవరు ఏమనుకోవద్దు. జస్ట్ సరదాగా అయినా సరే గుర్తుంటుంది కదా ఎప్పటికీ అనే ఉద్దేశంతో చెప్పాను. దీనివల్ల ఏంటంటే లైన్గా కూడా గుర్తుంటుంది. ఉభయములు చెనలు తెచ్చి శ్యామలకి ఇవ్వగా మసాలా వేసి వండాను.